నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో కోయ గురూజీ పి బ్రహ్మం రాజు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఒక్కొక్కసారి భార్యాభర్తల మధ్య కానీ లేకపోతే మన అనుకున్న వ్యక్తుల మధ్య కానీ ఆకర్షణ తగ్గుతూ ఉంటుంది. సో అటువంటప్పుడే గొడవలు స్టార్ట్ అవుతాయి, ముఖ్యంగా భార్యాభర్తల్లో. ఒకవేళ భార్యాభర్తల్లో అంత ఆకర్షణ శక్తి లేదు అంటే కనుక వశీకరణ మంత్రాలు అనేవి కానీ వశీకరణ యంత్రాలు అనేవి కానీ మీరు చెప్తూ ఉంటారు వశీకరణానికి సంబంధించి.
కంపల్సరీగా
సో ఎటువంటి వశీకరణ చేయడం వల్ల ఆ భార్యాభర్తల సంబంధం నిలబడుతుంది, లేకపోతే ఏదైనా వశీకరణ ఉండాలి కదా, జన జనాకర్షణకైనా వశీకరణ ఉండాలి.
ఉంటుంది. అవును,
సో ధనాకర్షణకి అన్నిటికీ అది వశం అవుతేనే మనకు వస్తుంది. కాబట్టి వశం అనగానే నెగిటివ్గా తీసుకుంటారు చాలామంది, అలా కాకుండా పాజిటివ్ వేలోనే నేను అడుగుతున్నాను మిమ్మల్ని.
కంపల్సరీగా. అవును.
సో అటువంటి వశీకరణ ఎలా చేస్తే భార్యాభర్తల సంబంధం కానీ లేకపోతే మనకి ధనాకర్షణ కానీ లేకపోతే జనాకర్షణ కానీ కలుగుతుంది అనేది చెప్పండి.
ఓం శ్రీ నమ శివాయ. ఓం పరబ్రహ్మ పరమాత్మ జగత్ శ్రీ ప్రళయకరాయ బ్రహ్మ హరిహరాయ శ్రీ గుణాత్మమే సర్వకవితిగాని దర్శ దర్శ దత్తాత్రేయం తంత్రిని సిద్ధి కురు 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 శుభం. అమ్మ, వశీకరణం అనేది ఎలా ఉంటుంది అంటే ముఖ్యంగా భార్య భర్తల మధ్య మ్యారేజ్ అయిన తర్వాత కొంతమంది లవ్ మ్యారేజ్ చేసుకుంటారు, కొంతమంది అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటారు.
అవునండి,
వీళ్ళిద్దరు దాంట్లో ముఖ్యంగా దాంపత్య సంకల్పం సంతోషంగా ఉన్నంత వరకు ఏ ఇబ్బంది ఉండదు.
ఉండదండి. అవును,
దాంట్లో ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ప్రతి ఒక్కదానికి మూల కారణం అవుతుంది.
అది నరకప్రాయంగా కనిపిస్తుంది.
అది భర్త వల్ల కలగచ్చు, భార్య వల్ల కలగచ్చు, అది అతనికి ఇతని వల్ల కలగచ్చు, ఇతని ఈవిడికి అతని వల్ల కూడా కలగచ్చు.
అవును, అతని వల్ల కూడా కలగచ్చు. అవును,
అది ఎలా ఉంటుందిరా అంటే ముఖ్యంగా ఆ ప్రభావం అనేది అంటే సాత్వికంగా పోతున్న జీవితం అది. అంటే ఎవరితో గొడవలు చికాకులు పెట్టుకోకుండా మ్యారేజ్ చేసుకున్నాం, మనం సంతోషంగా బతకాలి, నలుగురిలో సొసైటీలో మంచిగా ఉండాలి, మనకు సంతానం కలిగి పిల్లలతో హ్యాపీగా ఉండాలి అనుకునేది ప్రతి ఒక్క భార్య భర్తలకి ఉంటుంది.
అవును,
పెళ్ళైన కొత్తలో, పెళ్ళి కాకముందు కూడా ఆ విధంగా అలాంటి వ్యక్తి మాకు దొరకాలని కూడా కోరుకుంటారు చాలామంది.
అంతే కదా. అవును, అవును కదా అండి.
కాబట్టి అలాంటి టైంలో పెళ్ళి అయిన తర్వాత కూడా వాళ్ళిద్దరి మధ్యలో కొద్దిగా చిన్న ప్రభావం వచ్చింది అంటే వాళ్ళిద్దరికీ ఒక దారి తీసే అవకాశాలు కనపడతాయి. దానికి ముఖ్య కారణాలు ఏమిటి అంటే వాళ్ళలోంచి పుట్టిన సమస్యలు కావాయి, మధ్య వ్యక్తి ద్వారా పుట్టే సమస్యలు.
మధ్యవర్తుల
ఆవిడికి తల్లిదండ్రులు కావచ్చు, లేదు వీడికి తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ నుంచి ఈవిడి మీద ఎఫెక్ట్ చూపించటం. ఆ అమ్మాయి చెప్పిన మాటలు నువ్వు వింటే దానికి నువ్వు బానిస అవుతావు.
అవును,
నువ్వు బానిస అంటే నీ జీవితం అంతా అంతే.
<laughs> రైట్.
దానివల్ల ఆవిడ నువ్వు కంట్రోల్లో పెట్టుకోవాలి, మాటలో ఉంచుకోవాలి, ఎంతగా ప్రేమించాలో అంతగానే ప్రేమించాలి. అధిక ప్రేమ నీ జీవితానికి సరైన దారిలోకి తీసుకెళ్ళదని వాళ్ళ పెద్దలు వాళ్ళకి చెప్తూ ఉంటారు. అదేవిధంగా భర్త భార్య తరపు నుంచి కూడా కొంతమంది వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్పేవాళ్ళు ఉంటారు. అంటే ఎవరి జాగ్రత్తలు వాళ్ళు చూసుకుంటారు, కానీ వాళ్ళ జాగ్రత్తలు చూసుకునేది ముఖ్యం కాదు.
అంతే.
వాళ్ళిద్దరు కలిసి బ్రతికేది మనకు కావాల్సింది.
అప్పుడు వాళ్ళిద్దరి జీవితంలో నిజ జీవితంలో జరుగుతున్న సంకల్పాలని వాళ్ళు ఉద్దేశంగా తీసుకొని ఊహలుగా ఆలోచించుకొని వాళ్ళ మీద మీ అత్త ఈ విధంగా చేస్తుంది, మీ అత్త ఆ విధంగా మాట్లాడుతుంది, మీ ఆయన ఇలా ఉన్నాడు అంటే మీ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రుల మాటలు వింటున్నారని చెప్పి చెప్పుడు మాటలను బట్టి అవతల మనిషి మీద ఉన్న ప్రేమని ఎరగొట్టేస్తారు. అప్పుడు యువతల వాడికి అర్థమయ్యే ఆలోచన ఏంద్రా అంటే, నా భార్య నా మాట వినకుండా అవతల వాడి మాటలు వింటుంది అంటే వాళ్ళ తల్లిదండ్రుల మాటలు వింటుందనే ఒక ఆలోచన ఎక్కువగా పడుతుంది. అయితే భార్య భర్తల మధ్యలో వచ్చే చిన్న చిన్న గొడవలు వాళ్ళిద్దరి మధ్యలోనే పోతున్నాయి. కానీ వీళ్ళు పుట్టించినవి మాత్రం సామాన్యంగా పోవు. ఎలా ఉంటాయి అంటే అవి అవతల మనిషిని కించపరచాలి, అవతల మనిషిని తీసేయాలన్నట్టుగా ఉంటాయి. అంటే అది పెద్దవాళ్ళకునే సమస్యలు. ఆ సమస్యల్ని పిల్లల దాకా తీసుకొస్తారు, అంటే మ్యారేజ్ అయిన కపుల్స్ దాకా.
అవునండి.
అప్పుడు వాళ్ళు ఏమవుతారంటే సఫర్ అయిపోయి వెంటనే నాకు డైవర్స్ కావాలి. ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి చాలా వరకు. నేను కోర్టు సమస్యలు చేసుకుంటా, నువ్వు ఎలా ఉన్నావు అలా ఉన్నావు అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతుంటారు. ఇలాంటి వ్యక్తుల్ని ఎటుకూడి దూరం అయిపోతారు. అప్పటిగా కొద్ది రోజులు మాటలతోనే దూరం అయిపోతారు. ఎందుకంటే మాట మాట పెరిగినప్పుడే ఇద్దరి మధ్యలో కొద్దిగా గొడవ మొదలవుతుంది.
అంతే కదా.
అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి చెప్పేవాళ్ళు వాళ్ళకి చెప్తారు, వీళ్ళకి చెప్పేవాళ్ళు వీళ్ళకి చెప్తారు. అప్పుడు ఆలోచించేది భర్త కావచ్చు, భార్య కావచ్చు. సరే నువ్వు నాకు వద్దనుకోని వీడు వెళ్ళిపోవడమా లేదంటే ఆవిడ వెళ్ళిపోవడమో జరుగుతుంది. పుట్టింటికి వెంటనే డైవర్స్ ఇవ్వరు.
అవును.
వెళ్ళిపోయిన తర్వాత కొద్ది రోజుల పాటు రారు. అప్పుడు ఎవరి జీవితం నాశనం అవుతుంది? ఇటు నీ కూతురు, ఇటు వీళ్ళిద్దరి జీవితాన్ని మీరు దెబ్బతీసినట్టుగా.
వీళ్ళిద్దరు అంతే కదా, పిల్లల జీవితం కూడా అందులో పాలైంది.
అప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటే, వాళ్ళ మాటలు కాదు ముఖ్యంగా మీరు బతుకుతున్న విధానం. లేదు ఆవిడ క్యారెక్టర్ బాగాలేదా దాన్ని పట్టుకో, నీ క్యారెక్టర్ బాగాలేదా అది పట్టుకోవాలి. అది వదిలేసి చెప్పుడు మాటలను బట్టి అవతల వ్యక్తిని నిందించేసి నీ భర్త మీద నీ ఆలోచన లేకుండా కలిగించే ప్రయత్నం చేసినప్పుడు నువ్వు జాగ్రత్త పడాలి. అప్పుడు కొంతమంది దూరం అయిపోతారు కదా, వాళ్ళ ప్రేమ అభిమానానికి దూరం అవుతారు, వైవాహిక జీవితం దూరం అయిపోతుంది, మానసికంగా నలిగిపోతుంటారు. అప్పుడు వాళ్ళ మైండ్ సెట్ దేని మీద పెట్టి చేయలేరు. అటు భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఒక వర్క్ చేస్తున్నప్పుడు ఆ వర్క్ మీద కూడా కాన్ఫిడెన్స్ ఉండదు, అది ఇద్దరు పెట్టలేరు.
అవును. పెట్టలేరు. అవును, పెట్టలేరు.
వాళ్ళిద్దరి సమస్య ఆ కుటుంబం కనుక పెద్ద భారం అవుతుంది.
అంతే కదా.
అది కొంతమందికి తెలియక విడాకులు తీసుకోవడం, కొన్ని చికాకులు పడతాం, కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్లను తిరుగుతుంటారు.
అవును పాపం.
అటువంటి వాళ్ళకి కూడా వశీకరణ చక్రబంధం అనేది మనం చేయగలవచ్చు. అది ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు భార్య మన ఇంట్లోంచి వెళ్ళిపోయింది, భర్తను కాదనుకొని రెండు నెలలు, మూడు నెలలు, ఐదు నెలలు, ఆరు నెలలు అయిపోయింది, రాలేదు అన్నప్పుడు మనం అర్థం చేసుకోవాలి. ఎటు కూడా ఆవిడ్ని రప్పించుకునే మార్గం చేయాలి. లేదు నువ్వు వెళ్ళినా కూడా వాళ్ళు రావట్లే అంటే ఆవిడకి బలమైన కంటెంట్ ఏదో ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళు చెప్పారు. చెప్పిన దానివల్ల ఆవిడ గట్టిగా పట్టు పట్టుకుని కూర్చుంది. ప్రతిదానికి అస్తమానం భర్త మూడు సార్లు నాలుగు సార్లు ఆమె దగ్గరికి పోయినప్పుడు ఆవిడ వాడికి ఏమవుతుందంటే మానసికంగానే వేదన ఎక్కువ అవుతుంది. పిలిచినా రావడం లేదు, పోయినా రావడం లేదు అని ఒక ఆలోచన పడిపోతుంది. పడ్డప్పుడు అవతల వాళ్ళు ఏం చేస్తారంటే, ఇక మనకి అవకాశం దొరికింది కాబట్టి దీన్ని వీడిని ఇట్లే ప్రయత్నం చేయాలని ఒక పట్టుదల పడతారు. అప్పుడు మనం ఏం చేయాలంటే, ఒక స్త్రీని కానీ ఒక పురుషుని కానీ మనం వశం చేసుకోవాలనుకున్నప్పుడు, అంటే వేరే వాళ్ళ కాదు, మన మనకు తెలిసిన మన భార్య భర్తలనే
భార్యాభర్తలకు మాత్రమే.
అవును, భార్యాభర్తలకు మాత్రమే.
భార్య భర్తల్ని. ఆ వశీకరణాలు ఎలా ఉంటాయంటే భర్త భార్య ఫోటో ప్రకారము వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, అంటే మ్యారేజ్ అయిన డేట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డేటును బట్టి ఆవిడ మనసులో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎలా ఉంటుందంటే ఆవిడ ఒంట్లో ఏదో జబ్బో రోగమో కాదు, చెప్పిన మాటలే జబ్బు రోగం.
అదే అదే అంతే కదా అండి, చెప్పుడు మాటలు మించి.
ఆ మాటల వల్ల బాడీలో నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోద్ది. మనిషిని చూస్తే మనిషికి పడదిగా, ఒక పావును చూసినట్టుగా ఉంటుంది, ఒక పెద్ద పుల్లను చూసినట్టుగా ఉంటుంది. భర్తను చూసినా, అత్తను చూసినా, మామను చూసినా. అటువంటి వ్యక్తికి కూడా మనం దానికి వశీకరణం చేసి ఆ స్త్రీని మనం రప్పించవచ్చు.
హ్మ్.
దానికి కొన్ని మార్గాలు ఉన్నాయి.
హ్మ్.
అర్థమైందా? ఇదేమి చెడు కాదు, ఒక మంచి కోసం.
ఒకవేళ హ్మ్, తప్పుడు సంబంధాల గురించి వస్తే మీ దగ్గరికి వాటికి కూడా వశీకరణాలు ఉంటాయి, చేస్తారా మీరు?
కంపల్సరిగా కంపల్సరిగా ఉంటాయి. ఎందుకంటే చేస్తాం.
చేస్తారా?
ఎలా ఉంటాయి అంటే కొన్ని వీటికి చేస్తాం, కొన్ని వీటికి చేయం.
హ్మ్. అదే.
ఇద్దరు ఇష్టపడతారు, వాళ్ళకి చేస్తాం.
హ్మ్.
ఒకరు ఇష్టపడి ఒకరు ఇష్టపడిన దానికి మనం అది చేయలేం.
అదే అది కనుక్కునే చేస్తారు మీరు.
అది కనుక్కుంటాం ముందు, ఆవిడికి ఆవిడ ఇష్టము అంటే ఇంత ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు కలిసి ఉంటారు.
హ్మ్. అంటే ఇందులో కూడా ధర్మబద్ధంగానే చేస్తారు కదా అండి మీరు?
ఏదైనా సరే ధర్మ ప్రకారమే చేస్తారు.
యా, రైట్.
ఎందుకంటే
అదే కొంతమంది ఏంటంటే ఈ వీడియో చూసిన వాళ్ళకి ఒక తప్పుడు ఆలోచన వస్తుంది. ఏంటంటే ఓ ఎవరినైనా వశీకరణ చేసేస్తారేమో అయినా మనం వెళ్ళిపోతే ఎవరైనా, అందుకనే నేను చెప్తున్నా.
అది ఎలా అవుతుంది? ఇప్పుడు ఆవిడ ఇప్పుడు వశీకరణం చేయాలంటే ఆవిడ ఫోటో కావాలి, ఒక ముఖ చిత్రం చూడాలి. చేయకోకుండా ఎలా చేస్తాం?
రైట్. ఫోటో తెచ్చి ఇవ్వాలి మీకు.
అలా చేయలేము. నీకు ఆ ఫోటో ఉండాలి. తర్వాత వాళ్ళిద్దరూ వాళ్ళకి ఆల్రెడీ పరిచయమే ఉండాలి.
అదే అది భార్యాభర్తలు కానీ ఏదైనా ఒక
భార్య భర్తలు కావచ్చు, ఒక లవర్స్ కావచ్చు, వాళ్ళిద్దరికి ఇష్టంగా ఉంటేనే.
ధర్మబద్ధమైంది అయితేనే చేస్తారు అంతే. అది అదొక్కసారి మీరు మెన్షన్ చేస్తారని నేను
ఇష్టంగా లేకుండా ఎలా చేస్తాము? అది ఇద్దరికి ఇష్టం లేకపోతే ఎలా చేస్తామండి? ఇప్పుడు దారిని పోయే వాళ్ళందరూ కావాలనుకుంటే అది ఎంతవరకు ఉంటుంది అంటే అది నేను ఇందాక చెప్పాను, ఊహల్లో ఉండేవాళ్ళు ఎక్కువగా ఉంటారు.
అదే అందుకనే చెప్తున్నా. కొంతమంది అలాంటి ఆలోచనలు కూడా ఉంటాయి కాబట్టి నేను మెన్షన్ చేస్తాను.
అబ్బా ఈ స్త్రీ బాగుంది, ఆ స్త్రీని మనం ఆలోచించవచ్చు అనే మాటకు వచ్చేవాళ్ళు ఉంటారు. అలా కాదు, ఆ స్త్రీ నుంచి నీకు ఏదన్నా ఇద్దరు పరిచయం ఉంటే కంపల్సరీగా నువ్వు ఆవిడకి నువ్వు చెప్పే ఉంటావు, ఆవిడ నీకు చెప్పే ఉంటుంది.
రైట్.
కాబట్టి మీరు ఇద్దరు అర్థం చేసుకున్నారు కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా మనం వశీకరణం చేసి ముఖ చిత్రాలను బట్టి, దాని ప్రేమ అభిమానం బట్టి, వాళ్ళ ఒక వయసును బట్టి వాళ్ళిద్దరికీ ఏర్పాటు అయ్యేటట్టుగా చేస్తా. ఒకరు రారు, ఇంకొకరు రాకుండా ఉంటారు, వాళ్ళు పట్టుదలతో ఉంటారు, వాళ్ళని కూడా మనం రప్పించవచ్చు.
మనసు మారి వాళ్ళు భార్యాభర్తలు కలెక్ట్ అయ్యేట.
కనెక్ట్ అయ్యేటట్టుగా వాళ్ళు వచ్చి మాట్లాడేటట్టుగా మనం చేయొచ్చు.
అవును. మంచిది.
దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఏమీ లేదు, కంపల్సరీగా నేను చేయగలుగుతాను.
ఒక సంసారాన్ని నిలబెట్టడమే కదండి, మంచిది.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళిద్దరికి, ఇప్పుడు ఆ అమ్మాయి లేనిది వీడు బతకలేడు. ఎందుకంటే కొంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు. అతను ఆవిడే ఉంటేనే, కాకపోతే ఆవిడ దగ్గర ఏదో ఐశ్వర్యమో అందం ఉన్నది కాదు, అర్థం చేసుకునే గుణం ఉంది. అది అవతల వాళ్ళకే ఉంటుంది, మగవాళ్ళకే ఉంటుంది.
అవును.
అది లేనప్పుడు ఏమవుతుందంటే అతను ఉంటేనే బాగుంటుంది మన జీవితంలోకి అనుకుంటాం.
అవును.
స్టార్టింగ్లో ఒక రకంగా ఉంటుంది, పోను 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 ఇంకా రకరకాలుగా మారుతుంది.
<chuckles>
అప్పుడు కొంతమందికి తెలియదు. అలాంటి వాళ్ళకు కూడా మనం మార్చుకోవచ్చు. మన భర్త మన తప్పుడు దారిలో పోతున్నా కూడా వాడిని కూడా మనం మార్చుకోవచ్చు.
అవును.
లేదు మనకు మనకి మ్యారేజ్ ఫిక్సింగ్ అయినాక కూడా ఇప్పుడు ఇది వద్దు నాకు, ఇంకొక ఇంకొక ఆవిడని చూసుకుంటా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అది ఇద్దరిట్లో ఉంటారు. వాళ్ళని కూడా మనం కన్విన్స్ చేయొచ్చు. ఏ విధంగా అంటే ఆ సంబంధం కావాలనుకున్నప్పుడు కంపల్సరీగా చేయొచ్చు, పరిహారం చేస్తాం, కంపల్సరీగా ఉంటుంది.
రైట్ అండి, రైట్. Thank you అండి, ధన్యవాదాలు.